Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే ఆనంది అలేఖ్య తల్లిదండ్రులను పిలిపించి అలేఖ్యను వాళ్ళతో పాటు పంపించేయబోతుంది. దాంతో మరిక అలేఖ్య తన తండ్రి మనసు మార్చి మళ్ళీ ఆదిత్య మీద కోపం వచ్చేలా చేసి తన తండ్రితో చేతులు కలిపి ఆది ఆస్తి కోసం మరి ఇక ఎలాంటి ప్లాన్ వేయబోతున్నారు తండ్రి కూతుర్లు అనేది తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజైతే ఇంట్లో జరుగుతున్న ఈ మంగళ వ్రతానికి అంటే నల్లపూసల కార్యక్రమానికైతే ఇక ఇలా అలేఖ్య కూడా వచ్చి ఆదిత్యతో నల్లపూసలు తన మెడలో వేయించుకోవాలని చాలా ఆశగా వస్తుంది. కానీ ఈ రోజైతే ఆదిత్య మాటలకు అలేఖ్య కూడా షాక్ అవుతుంది. ముందుగా అలేఖ్య అయితే పూజారితో ఇలా అంటూ ఉంటుంది కదా, పూజారి ఈ నల్ల పూసలు కూడా దేవుని దగ్గర పెట్టి నాకు ఇవ్వు, ఆదిత్యతో నేను మెడలో వేయించుకుంటాను అని అనడంతో పద్మమ్మ అయితే చాలా కోపంగా, ఏంటి నువ్వు ఇక మా అల్లుడితోని మెడలో వేయించుకోవడం ఏంటి, ఇక మా ఆనంది మెడలో వేస్తాడు మా అల్లుడు అని చెప్పి గొడవ పడుతూ ఉండగా ఇంతలోనే ఇక ఆదిత్య, స్టాప్ అలేఖ్య, అసలు నువ్వేమనుకుంటున్నావు నా గురించి, నిన్ను ఒక సాటి మనిషిగా నిన్ను ఆదుకున్నాను, ఇక నేను ఒక సునంద కొడుకుగా మాత్రమే నీకు ఇక ఇంట్లో స్థానం ఇచ్చాను, అంతేకాని నీకు లవర్గా కాదు, ఇక నేను ఒక అమ్మాయికి భర్తనయ్యాను, ఇంకా నా మీద నువ్వు ఆశలు వదులుకోవాలి, అలా ఆలోచిస్తున్నావేంటి నా గురించి, ఇంకా నన్ను దక్కించుకోవాలని చెప్పి, నాకు నా భార్య అంటే చాలా ఇష్టం, మా అమ్మ నాకు జన్మనిస్తే నా భార్య నాకు పునర్జన్మనిచ్చింది, నా ఆనంది చేసిన మంచిని నేను ఎప్పటికీ మర్చిపోలేను, ఆనంది నాకు భార్యగా రావడం నా అదృష్టం అని చెప్పి ఈ రోజైతే ఆనంది గురించి చాలా పాజిటివ్గా అలేఖ్యతో చెప్తూ ఉండగా అందరూ కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటారు. అలేఖ్య మాత్రం ఏది ఏమైనా సరే నువ్వు ఈ మెడలో ఈ నల్ల పూసలు వెయ్యాల్సిందే అని చాలా కోపంగా అంటూ ఉంటుంది. ఇక ఇంతలోనే ఆనంది అయితే తన ఇక అలేఖ్య తల్లిదండ్రుల అడ్రస్ తెలుసుకుని వాళ్లకు కాల్ చేసి ఈ ఫంక్షన్కి రమ్మని చెప్తుంది. వాళ్ళు వచ్చి ఒక్కసారిగా అలేఖ్య తండ్రి అయితే ఇలా అలేఖ్య చెంప పగలగొడతాడు. దాంతో ఇక అలేఖ్య అయితే షాకే చూస్తూ ఉంటుంది. ఏంటి నాన్న ఇలా వచ్చారేంటి, నేను ఇక్కడున్న విషయం మీకెలా తెలుసు అని అంటూ ఉండగా ఆనంది కాల్ చేసి నాకు అన్నీ చెప్పింది. ఇక నువ్వు ఆనంది ఆదిత్య జీవితాలను నాశనం చేస్తున్నావని తెలుసుకున్నాము, అందుకే నేను ఇక్కడికి వచ్చాను నిన్ను తీసుకెళ్ళడానికే, పద, ఇక నువ్వు అందరికీ అన్యాయం చేయాలనే చూస్తున్నావు. ఇక సునంద కొడుకు ఆదిత్య తన మాటలు విని ఆనందిని భార్యగా చేసుకుని తన అమ్మ మాటకు గౌరవం ఇచ్చాడు. నువ్వు మాత్రం నిన్ను చూసిన సంబంధం వద్దని చెప్పి పెళ్లిపీటల నుండి పారిపోయి ఇలా ఇక నాకు అన్యాయం చేసి మళ్ళీ వాళ్ళిద్దరి మధ్య చిచ్చు పెట్టడానికి వచ్చావా, నువ్వు చేసింది తప్పు. ఒకప్పుడు మీరు ప్రేమించుకోవచ్చు, కానీ ఇప్పుడు మీ మధ్యలో ఉన్నది ప్రేమ కాదు, నీది ఆదిత్య మీద ఉన్నది ప్రేమ కాదలేఖ్య వ్యామోహం, నువ్వు ఒక ఆడదానివేనని చెప్పి చాలా కోపంగా అలేఖ్యనైతే ఈరోజు తన తండ్రి తన ఇంటికి తీసుకెళ్తాడు.
ఇక అప్పుడే ఆనంది అయితే ఇక తన భర్త దగ్గరికి వచ్చి తను ఏ తప్పు చెయ్యలేదు, శ్రీను అలేఖ్య పెళ్లి విషయంలో తనది ఎలాంటి తప్పు లేదని నిరూపిస్తుంది. దాంతో ఇక ఆదిత్య అయితే ఆనందిని అపార్థం చేసుకున్నందుకు నన్ను క్షమించు ఆనంది అని చెప్పి ఈ రోజైతే ఇక ఆనంది ఆదిత్య అయితే ఇలా సంతోషంగా కలిసిపోతారు. ఇక ఇంటికి వెళ్ళిన అలేఖ్య అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఆనంది ఎవ్వరికీ తెలియకుండా ప్లాన్ చేసి మా అమ్మా నాన్నలకు నా గురించి చెప్పి అక్కడికి తీసుకొచ్చి నన్ను అందరి ముందు అవమానిస్తుందా, నన్ను ఇక మా నాన్న ఇంటికి తీసుకొచ్చేలా చేస్తుందా, ఆదిని నాకు కాకుండా చేసింది ఆ ఆనంది, ఆ ఆనందిని మాత్రం నేను వదలను, నా ఆది లేకుండా నేను బ్రతకను, ఉంటే ఆదితోనే ఉంటాను, లేకుంటే లేదు అని ఇక ఇలా తన మనసులో చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక తన నాన్నతో ఇలా అంటూ ఉంటుంది, ఏంటి నాన్న ఆ ఆనంది చెప్పిందని చెప్పి నన్ను ఇక్కడికి లాక్కొచ్చారు, అసలు ఆ ఆనంది ఆదిత్యను ఎందుకు పెళ్లి చేసుకుందో తెలుసా? ఆస్తి కోసం, సునంద ఆస్తి కోసమే తను ఇక ఆదిత్యను పెళ్లి చేసుకుంది. ఇక వాళ్ళిద్దరి మధ్య ప్రేమ లేదు కాబట్టి మా ఇద్దరి మధ్య ప్రేమ ఉంది, మేము ప్రేమించుకున్నాము, ఇక మేము పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉంటామని చెప్పి ఆదిత్యను నేను కోరుకున్నాను. అవన్నీ విషయాలు తెలుసుకోకుండా నన్ను ఇలా కోపంగా తీసుకొచ్చేశారు. ఆ ఆనందికి మంచి చేసి నీ కూతురునైనా నాకు ఇలా చెడు చేస్తారా, మీరు అసలు మనుషులేనా అని చెప్పి వాళ్ళ అమ్మా నాన్నలు చాలా తిడుతూ ఉంటుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత అలేఖ్యతే అప్పుడే ఇక అలేఖ్య వాళ్ళ తండ్రి అయితే ఏంటమ్మా నువ్వు అనేది, ఆ ఆనంది సునంద ఆస్తి కోసం ఆదిత్యను పెళ్లి చేసుకుందా, అలా చెప్పలేదే, ఇక తను తన అమ్మ జ్యోతమ్మ కోసం పెళ్లి చేసుకున్నానని చెప్పింది, ఇక తను చెప్పిన మాటలన్నీ మేము గుడ్డిగా నమ్మేశాము, అంటే ఆదిత్యను ప్రేమతో పెళ్లి చేసుకోలేదా, ఆదిత్య మీద తనకు ప్రేమ లేదా, కేవలం సునంద ఆస్తి కోసమేనా అని చెప్పి ఇక తన తండ్రి కూడా ఇలా అలేఖ్య మాటలు గుడ్డిగా నమ్మి ఆనందినైతే అపార్థం చేసుకోబోతున్నాడు. అప్పుడే ఇక అలేఖ్యతే నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు నాన్న, ఎలాగైనా నా ఆదిని నా దగ్గరికి తీసుకురా, లేకుంటే నీ కూతురు నీకు ఉండదు, ఇక నేను ఇప్పుడే సూసైడ్ చేసుకుంటానని చెప్పి చాలా బెదిరించేస్తుంది తన తల్లిదండ్రులను అలేఖ్యతే. అప్పుడే ఇక వాళ్ళైతే ఇన్నాళ్లకు నువ్వు కనిపించావని మేము సంతోషంగా అక్కడికి వచ్చి నిన్ను తీసుకొచ్చేస్తే మళ్ళీ ఇక్కడికి వచ్చాక నువ్వు ఇలా చేసుకుంటాం అని బెదిరించడం ఏంటమ్మా, ఇక ఆదిత్య తప్ప ఇక నువ్వు ఎవరితో ఉండలేవా, ఆదిత్య కంటే గొప్పవాణ్ణి డబ్బున్నవాణ్ణి తీసుకొచ్చి పెళ్లి చేస్తాను, తనని మర్చిపోమ్మా అని ఇక చాలా ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇక తన తండ్రి అయితే అలేఖ్య మనసును మార్చడానికి అయినా కూడా అలేఖ్య అయితే ఆనంది మీద ఉన్న కోపంతోనే ఆదిత్యను దక్కించుకోవాలనుకుంటుంది. నాకు ఇంత అన్యాయం చేస్తుందా ఆనంది, నాకు చెప్పకుండా ఈ రోజు ఇలా మా అమ్మా నాన్నలు పిలిపించి నా పరువు తీసింది అందరి ముందు అని చెప్పి ఎలాగైనా నా ఆదిని దక్కించుకోవాలి, ఆ సునంద ఆస్తికి మొత్తం నేనే ఇక వారసురాల్ని కావాలి అని చెప్పి ఇలా ఇక అలేఖ్య తన మనసులో గట్టిగా ఫిక్స్ అవుతుంది. అప్పుడే ఇక వాళ్ళ నాన్నతో ఇక నేను ఆదిత్య ప్రేమతో పాటు ఆ ఆస్తిని కూడా నా సొంతం చేసుకోవాలనుకుంటున్నాను. కాబట్టి మీరు ఇప్పుడే వెళ్ళి నా ఆదిని తీసుకురావాలి అని ఇక చాలా పట్టుబడుతుంది అలేఖ్య అయితే. దాంతో ఇక వాళ్ళైతే ఏంటి ఇప్పుడు ఆదిత్య దగ్గరికి వెళ్తే ఆదిత్య అలేఖ్య కోసం ఇక్కడికి రాడు, ఎందుకంటే ఆదిత్య పూర్తిగా అలేఖ్యను మర్చిపోయాడు. కాబట్టి ఇప్పుడు ఇక ఆదిత్యను తీసుకురావడం చాలా కష్టం. ఇప్పుడు ఏం చేయాలి? ఆదిత్యకు పెళ్ళయింది, ఆనందితో కొత్త జీవితం ప్రారంభిస్తున్నాడు. ఇప్పుడు అలాంటి వాళ్ళను విడదీసి నా కూతురు కోసం ఇప్పుడు ఇక ఆదిత్యను తీసుకురాలేం అని ఇక వీళ్ళైతే చాలా బాధపడుతూ ఉంటారు. ఇక అలేఖ్య బాధను చూసి ఇక అలేఖ్య అయితే వీళ్ళు చెప్తే ఊరుకునేలా లేరు, ఇక ఆదిత్యను తీసుకొచ్చేలా లేరు, కాబట్టి నా ప్రయత్నం నేను చేస్తాను అని చెప్పి రూమ్లోకి వెళ్ళి ఇక గడియ వేసుకుని తనైతే ఇక తన బ్యాగ్లో ఉన్న పాయిజన్ బాటిల్ తీసుకొని మొత్తం తాగేస్తుంది. ఇక విండో నుంచి వీళ్ళైతే అలేఖ్యను చూసేస్తారు. ఏంటమ్మా అలేఖ్య ఏం చేస్తున్నావమ్మా, ఏంటమ్మా అలా తాగేస్తున్నావు అని ఇక చాలా కంగారు పడుతూ ఉంటారు. ఇక అప్పుడే అలేఖ్య అయితే ఆ పాయిజన్ తాగేసి అది ఇక బయటకు విసిరి కొడుతుంది. ఇక ఆ బాటిల్ చూసిన ఇక అలేఖ్య తల్లిదండ్రులైతే ఒక్కసారిగా షాక్ అవుతారు. మన కూతురు మనకు శాశ్వతంగా దూరం కాబోతుంది, ఎలాగైనా మన కూతుర్ని కాపాడుకోవాలి, మన కూతురు ఇష్టపడ్డ ఆదిత్యను తీసుకురావాలి. ఇక ఆనందికి ఏదో ఒకటి చెప్పి తనను బ్రతిమాలి తన కాళ్ళ మీద పడైనా సరే ఆదిత్యను అలేఖ్య దగ్గరికి తీసుకొస్తేనే ఇప్పుడు అలేఖ్య బ్రతికేలా ఉంది, ఇప్పుడు ఎలా అని చెప్పి ఇక వాళ్ళైతే చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక డోర్ ఓపెన్ చెయ్యమ్మా, ముందుగా నీ ప్రాణాలను కాపాడుకోవాలి, లేకుంటే ఎలానమ్మా, నువ్వు ఒక్కదాని ఒక్క కూతురువి, నువ్వే ఇలా చేసుకుంటే మేము ఏమైపోతామమ్మా అని ఇక అంటూ ఉండగా అప్పుడే ఇక అలేఖ్య అయితే డోర్ ఓపెన్ చేస్తుంది. ఇక అలేఖ్యను తీసుకొని పరిగెత్తుకుంటూ హాస్పిటల్లోకి వెళ్తారు అలేఖ్య తల్లిదండ్రులైతే. ఇక డాక్టర్లు అయితే ఏంటి ఏమైంది ఈ అమ్మాయికి అని ఇక అంటూ ఉండగా తను ఇక పాయిజన్ తీసుకుంది సార్, వెంటనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేయండి, ఎలాగైనా నా కూతుర్ని బ్రతికించండి అని ఇక ఇలా బ్రతిమాలుకుంటూ ఉంటారు అలేఖ్య తల్లిదండ్రులైతే. అప్పుడే ఇక డాక్టర్లు అయితే ఇక తప్పకుండా కాపాడుతామండి అని ఇక అలేఖ్యను లోనికి తీసుకెళ్తూ ఉండగా అలేఖ్య అయితే ఆదిత్య ఆదిత్యని కలవరిస్తూ ఉంటుంది. డాక్టర్లు అయితే ఏంటి ఆదిత్య ఎవరిక్కడ, ఆదిత్యను ఒకసారి చూడాలని ఇక నీ కూతురు కలవరిస్తుంది, ఆ అబ్బాయి ఎక్కడున్నా సరే త్వరగా తీసుకురండి అని ఇక చెప్తూ ఉంటాడు డాక్టర్ అయితే. అప్పుడే ఇక అలేఖ్య తండ్రి అయితే సరే నేను ఆదిత్యను తీసుకొని వస్తాను సార్, మీ ట్రీట్మెంట్ స్టార్ట్ చేయని చెప్పి సునంద ఇంటికి బయలుదేరుతాడు అలేఖ్య తండ్రి అయితే. ఇక అలేఖ్య తండ్రి వచ్చేసరికి ఇక్కడ ఆదిత్య అయితే అలేఖ్య గురించి మర్చిపోయి ఇక అలేఖ్య ప్రాబ్లం సాల్వ్ అయింది, తన తండ్రితో పాటు వెళ్ళిపోయింది, తన జీవితం తను చూసుకుంటుంది, మనం హ్యాపీగా ఉండాలని చెప్పి ఇలా ఇక ఆనందితో రొమాన్స్ చేస్తూ ఉంటాడు ఆదిత్య అయితే. ఇంతలోనే ఇక డోర్ కొడుతూ ఉంటాడు అలేఖ్య తండ్రి అయితే.
ఎవరు ఈ టైంలో డోర్ కొడుతున్నారని చెప్పి సునంద డోర్ ఓపెన్ చేస్తుంది. అలేఖ్య తండ్రిని చూడగానే ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా షాక్ అవుతారు. ఏంటి మళ్ళీ వచ్చారేంటి అని ఇక సునంద అనడంతో, నా కూతురు ఆదిత్య కోసం ఇలా సూసైడ్ చేసుకుంది, ఎలాగైనా నా కూతుర్ని కాపాడాలి మీరే, ఆదిత్య ఆదిత్య అని నా కూతురు కలవరిస్తుంది సునంద గారు, ఇక మీ అబ్బాయిని పంపించండి అని ఇక ఇలా అంటూ ఉంటాడు. ఇక అలేఖ్య తండ్రి అయితే ఇంతలోనే ఇక ఆనంది ఆదిత్య బయటకు వచ్చి అలేఖ్య తండ్రి మాటలు విని ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి మీరు అనేది? ఇక అలేఖ్య ఇలా కావాలని చేసుకుందా, లేకుంటే నా మీద ప్రేమతోనే చేసుకుందా? ఇక నిజంగానే తను ఇలా సూసైడ్ చేసుకోవడం ఏంటి అని ఇక అందరు కూడా వాళ్ళ తండ్రి మాటలు విని ఒక్కసారిగా స్టన్ అయిపోతారు. ఇక నువ్వు ముందుగా రా బాబు, నిన్ను చూడాలని నా కూతురు ఇలా కలవరిస్తుంది, డాక్టర్లు కూడా నిన్ను తీసుకురమ్మని చెప్తేనే వచ్చాను, ఇక నా కోసం రావాలి బాబు, ఇక నా కూతురు మీద నీకు కోపం ఉండొచ్చు, కానీ ఇప్పుడు తను ప్రాణాల మీదకి తెచ్చుకుంది, నువ్వే కావాలని కలవరిస్తుంది, పద బాబు అనిక ఈ రోజైతే అలేఖ్య తండ్రి వచ్చి ఆదిత్యను ఇక అలేఖ్య కోసం హాస్పిటల్కి తీసుకెళ్తాడు. ఇక ఆనంది కూడా నేను కూడా వస్తాను అని చెప్పి ఆదిత్యతో పాటు హాస్పిటల్లోకి ఆనంది కూడా వస్తుంది. ఇక అలేఖ్యను ఆ పరిస్థితిలో చూసి ఆనంది ఆదిత్య ఇద్దరు కూడా చాలా బాధపడుతూ ఉంటారు. పాపం అలేఖ్య ఆదిత్యను ఎంతగానో ఇష్టపడింది, అందుకే తను లేకుంటే బ్రతకలేకపోతుంది అని ఇక ఆనంది అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. కానీ ఇక తన భర్తను తను వదులుకోలేదు కదా, ఎంతైనా తన భర్తను వేరే అమ్మాయికి ఇవ్వడం అంటే ఇక ప్రాణం పోతున్నట్టు ఉంటుంది. కానీ ఇక్కడ తన ప్రాణాలు తీసుకుంటుంది ఇక నా భర్త కోసం అని చెప్పి సాటి మనిషిగా చాలా బాధపడుతూ ఉంటుంది ఆనంది అయితే. ఇక ఆదిత్య కూడా అలేఖ్యకు ఇదంతా నా వల్లనే, నన్ను ప్రేమించడం వల్లనే ఇదంతా జరిగింది, ఇక నేను అమ్మా నాన్నల మాట విని అలేఖ్యకు పెళ్ళైందని చెప్పి ఆనందిని పెళ్లి చేసుకున్నాను, ఇప్పుడు నేను ఆనందికి అన్యాయం చేయలేను, ఆనంది నా పాలిట దేవత లాంటిది, నా ప్రాణాలను కాపాడింది, నాకు తల్లి కంటే ఎక్కువ ఆనంది, ఇప్పుడు నేను ఏం చేయాలి అని ఇక అలేఖ్యను ఆ పరిస్థితిలో చూసి ఇక చాలా బాధపడుతూ ఇక అలేఖ్య దగ్గరికి వెళ్ళి, ఏంటి అలేఖ్య ఈ పిచ్చి పని, ఎందుకు ఇలా చేసుకున్నావు అని ఇక అంటూ ఉండగా, నువ్వు నాకు కావాలి అది, నువ్వు లేకుంటే నేను బ్రతకలేను, ఇక నువ్వు నాతో పాటు ఉంటావా నాకు భర్తగా, లేకుంటే ఇక నేను మాత్రం బ్రతికను అని ఇక అలా మొండిగా మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఇక అలేఖ్య తండ్రి అయితే, అవును బాబు, మేము ఆనంది మాటలు విని మోసపోయాము, కానీ ఆనంది నీ మీద ప్రేమతో పెళ్లి చేసుకోలేదు, కేవలం ఆస్తి కోసం చేసుకుందని మా అమ్మాయి చెప్పింది, అందుకే ఇప్పుడు మా అమ్మాయి ప్రాణాలను కాపాడి నీకు మా అమ్మాయికి పెళ్లి చేయాలనుకుంటున్నాం అని ఇక ఇలా అలేఖ్య తండ్రి అయితే గుండె పగిలే నిజాన్ని చెప్తాడు ఆదిత్యకు ఆనందికి. అది విన్న ఇక వీళ్ళైతే ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటంకుల్ ఏం మాట్లాడుతున్నారు మీరు? ఆనంది నన్ను ఆస్తి కోసం పెళ్లి చేసుకోవడం ఏంటి, మళ్ళీ ఇక మా ఇద్దరికి నువ్వు పెళ్లి చేయడం ఏంటి అలేఖ్యకు నాకు? అది ఎప్పటికీ జరగదు. ఆనంది నా భార్య, ఎప్పటికీ నాకు ఒక్కతే భార్య ఆనంది, తనంటేనే నాకు ఇష్టం. అలేఖ్యను ఒకప్పుడు ఇష్టపడ్డాను, కానీ ఇప్పుడు నాకు అలేఖ్య మీద ఎలాంటి ఫీలింగ్స్ లేవు. తను కూడా నన్ను మర్చిపోయి తన జీవితం తను చూసుకుంటే బాగుంటుంది. అంతేకాని పెద్దవాళ్ళుగా మీరు కూడా అర్థం చేసుకోకుండా ఏంటి మాటలు, పెళ్ళైన వాళ్ళను విడదీసి మళ్ళీ మా ఇద్దరికి ఇలా పెళ్లి చేసుకోవడం ఏంటి అని ఇక ఇలా ఆదిత్య అయితే అంటూ ఉంటాడు. నిజాలేంటో తెలుసుకోక మేము ఇక ఆనంద్ చెప్పిన మాటలు గుడ్డిగా నమ్మి మా కూతుర్ని, మా కూతురు జీవితాన్ని మేమే నాశనం చేశాము. కానీ ఇప్పుడు తెలిసింది ఎవరు ఎలాంటి వాళ్ళనేది. కాబట్టి మా కూతురు కోసం, మా కూతురు సంతోషం కోసం మేము ఇక నిర్ణయాన్ని మార్చుకోలేము. ఎలాగైనా నా కూతుర్ని నువ్వు పెళ్లి చేసుకోవాల్సిందే ఆదిత్య అని ఇక ఇలా అలేఖ్య తండ్రి అయితే చాలా గట్టిగా నిలదీస్తూ ఉంటాడు ఆదిత్యనైతే. దాంతో ఇక ఆదిత్య అయితే ఇప్పుడు ఉన్న పరిస్థితి ఏంటి, మీరు మాట్లాడేదేంటి, ఇక మీరు ఇదంతా కావాలని చేస్తున్నారా? అసలు ఆనంది కాదు ఆస్తి కోసం పెళ్లి చేసుకుంది, ఈ అలేఖ్య ఆస్తి కోసం నన్ను పెళ్లి చేసుకుంటుందేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఇన్నాళ్ళు నాకు కాళ్ళు లేవని చెప్పి నన్ను వదిలేసి వెళ్ళిపోయింది. ఇక కాళ్ళు వచ్చాక నన్ను పెళ్లి చేసుకుంటాను ఇక అని ఇలా అంటుందంటే ఖచ్చితంగా నా మీద ప్రేమతో కాదు, ఇక నాకున్న ఆస్తి కోసమే అని నాకు అర్థమవుతుంది. మీరు ఎన్ని చెప్పినా సరే నా ఆనందిని నేను వదిలేసి అలేఖ్యను పెళ్లి చేసుకోలేను అని కాక నుండి కోపంగా ఆదిత్యతే ఆనందిని తీసుకుని ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికి వచ్చిన తర్వాత అక్కడ జరిగిన విషయాలు మొత్తం కూడా సునంద శశికాంత్తో ఆనంది ఆదిత్య చెప్తూ ఉంటారు. వాళ్ళు కూడా ఇక అలేఖ్య తండ్రి తీసుకున్న నిర్ణయానికైతే చాలా బాధపడుతూ ఉంటారు. ఇక ఎలాగైనా ఇక వాళ్ళ తండ్రి మనసు మార్చేసిందిరా అలేఖ్య, ఇక వాళ్ళ తండ్రి చాలా మంచివాడు, కానీ అలేఖ్య ఏ మాయ మాటలు చెప్పిందో ఏంటో, ఇక ఇప్పుడు నిన్ను ఇలా బ్లాక్మెయిల్ చేస్తూ మళ్ళీ నీ జీవితంతో ఆడుకోవాలనుకుంటుంది. దూరంగా వెళ్ళిపోయిన అలేఖ్య కూడా తన నాన్నతో కలిసి ఏదో ప్లాన్ వేస్తుందిరా, ఎలాగైనా ఇక మనం ఇక ఆ ప్లాన్ ఎదుర్కోవాలిరా, వాళ్ళకు సరైన విధంగా శిక్ష పడేలా చెయ్యాలిరా అని ఇక సునంద అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆదిత్య అయితే ఏం చేస్తామమ్మా, మన వల్ల అలేఖ్యకు చాలా అన్యాయం జరిగింది, నువ్వు యాక్సిడెంట్ చేశావు, నేను ఇక తనను ప్రేమించి మోసం చేసి ఇక తనకు పెళ్ళైందని చెప్పి మీ మాటలు నమ్మి ఆనందిని పెళ్లి చేసుకున్నాము, మోసం జరగడం ఇక నిజమే కదా, ఇక మనం వాళ్ళు ఎలాంటి శిక్ష విధించినా మనం సైలెంట్గా ఇక శిక్షను అనుభవించవలసిందే, కానీ వాళ్ళు వేసే అతిపెద్ద శిక్ష ఇక అలేఖ్యను నేను పెళ్లి చేసుకోవడం, ఇక అది మాత్రం జరగదు, అది తప్ప నాకు ఎలాంటి శిక్ష వేసినా నేను అనుభవిస్తానమ్మా ఇక ఆనంది కోసం అని ఇక ఇలా అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. ఆ మాటలు విన్న సునంద, శశికాంత్, ఆనంది అందరూ కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటారు. ఆదిత్య ఇలా ఇక ఆనంది మీద మనసుంది, ఆనంది కోసం ఇక అలేఖ్య ఏం శిక్ష వేసినా దానికి అనుభవిస్తానంటున్నాడు అనిక ఇలా ఆదిత్య మాటలు విని ఇంట్లో వాళ్ళందరూ కూడా సంతోషంగా ఉంటారు. ఇక అలేఖ్య కోలుకున్న తర్వాత అలేఖ్య వాళ్ళ తండ్రి ఇలా ఇక సునంద ఇంటికి వచ్చి సునంద వల్ల నా కూతురికి ఇలా అన్యాయం జరిగింది అని చెప్పి ఇక అందరినీ కూడా ఇంటి మీదకి తీసుకొచ్చి ఇలా డామ్ డామ్ అని చెప్పి సునంద డామ్ డామ్ ఆదిత్య ఇక అలేఖ్యకు చేసిన అన్యాయం గురించి ఇక పబ్లిక్ మొత్తం కూడా ప్రచారం చేసి సునందను ఆదిత్యను ఇద్దరిని కూడా పోలీసులకు పట్టించాలి. వాళ్ళని పోలీస్ స్టేషన్కి అప్పగించేస్తేనే మళ్ళీ ఇలాంటి తప్పు ఏ మగాడు చెయ్యడు. ఇలా అమ్మాయిల జీవితంలో ఆడుకొని ఒకరిని ఇలా ప్రేమించి మోసం చేసి వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉంటున్నాడు. కానీ ఈ అమ్మాయి మాత్రం తనే కావాలి, తన కోసమే బ్రతుకుతానని చెప్పి తన ప్రాణాల మీదకి తెచ్చుకుంది. అయినా కూడా ఆ అబ్బాయి కనుకరించకుండా వెళ్ళిపోయాడు. ఇలా అన్యాయం చేశాడు అలేఖ్యకని చెప్పి అలేఖ్య తన తండ్రి సహాయంతో ఈ రోజైతే ఆదిత్యను పోలీసులకు పట్టించేస్తుంది. సునంద కూడా కావాలని చెప్పి తనను అడ్డు తొలగించుకోవడం కోసం ఇలా యాక్సిడెంట్ చేసిందని చెప్పి సునంద మీద కూడా కేసు నమోదు చేస్తుంది. కానీ ఆదిత్య మాత్రం మా అమ్మ ఏ తప్పు చెయ్యలేదు, అలేఖ్య విషయంలో నేను చేసింది తప్పు కాబట్టి శిక్ష నాకు మాత్రమే పడాలి. ఇక నేను ఎన్నాళ్ళైనా ఇక ఆనంది కోసం మా అమ్మ కోసం శిక్ష అనుభవిస్తాను, నాకు వాళ్ళిద్దరూ కావాలి, అలేఖ్య అవసరం లేదు. అలేఖ్య ఇప్పుడు పెళ్ళైన జంటను విడదీయాలని చూస్తుంది. అలేఖ్య చేసిన తప్పుకు ఇక నేను శిక్ష అనుభవిస్తున్నాను. అలేఖ్య చేస్తుంది తప్పని మీకు ఎక్కడా అనిపించడం లేదా? తను ఇక పెళ్ళైన వాళ్ళను విడగొట్టాలని చూస్తుందని ఎంతమందికి ఎన్ని చెప్పినా కూడా వాళ్ళు మాత్రం అలేఖ్య మాటలు విని ఈ రోజైతే పోలీసులు ఇక ఆదిత్యను అరెస్టు చేసి తీసుకెళ్తారు. ఇక ఆదిత్యను బయటకు నిర్దోషిగా తీసుకురావడం కోసం సునంద, జ్యోతమ్మ, ఆనంది అందరూ కూడా చాలా ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ ఇక అలేఖ్య వాళ్ళ తండ్రి వాళ్ళ ఇక కేసు వాపస్ తీసుకుంటేనే ఆదిత్య నిర్దోషిగా బయటకు వస్తాడు, ఇక వాళ్ళతో మీరు మాట్లాడుకోండి అని చెప్పి పోలీసులైతే అంటూ ఉంటారు. ఇక వీళ్ళను బ్రతిమాలుకుందామంటే వీళ్ళు చెప్పే వినే పరిస్థితిలో లేరు. ఎందుకంటే ఆదిత్య కావాలని అలేఖ్య గట్టిగా కోరుకుంటుంది. ఇక ఆదిత్య మాత్రం ఆనందిని కావాలనుకుంటున్నాడు. ఇక పెళ్ళైంది కాబట్టి వీళ్ళిద్దరూ కలిసి ఉండాలని అందరూ కోరుకుంటున్నారు అని చెప్పి బాధపడుతూ ఉంటారు. అప్పుడే ఇక అలేఖ్య వాళ్ళ తండ్రి అయితే కావాలని చెప్పి సునంద ఇంటికి వచ్చి, సునంద గారు ఇక మీ కొడుకు నిర్దోషిగా బయటకు రావాలంటే మీరు ఒక పని చేయాలి, మీకున్న కంపెనీలో యావదాస్తి మొత్తం కూడా నా కూతురు పేరు మీదుగా రాయించు, అప్పుడు ఇక నీ కొడుకు నిర్దోషని బయటకు కేసు వాపస్ తీసుకొని బయటకు తీసుకొస్తాము అని ఇక ఇలా పిటిషన్ పెడతారు అలేఖ్య వాళ్ళ తండ్రి అయితే. దాంతో ఇక తన కొడుకును కాపాడడం కోసం ఇక సునంద అయితే ఇక నాకు ఆస్తులు లేకపోయినా సరే నా కొడుకు కోడలు సంతోషంగా ఉండాలి, నా కొడుకు నిర్దోషిగా బయట తిరగాలి, నా కొడుకు ఏ తప్పు చెయ్యలేదని సొసైటీలో తెలియాలని చెప్పి ఇక యావదాస్తి మొత్తం కూడా ఇలా అలేఖ్య పేరు మీదుగా రాసి ఇక ఆదిత్యను నిర్దోషిగా బయటకు తీసుకురాబోతుంది ఈ రోజైతే సునంద. చూద్దాం మరి ఇక తర్వాత ఏం జరగబోతుందనేది. ఈ విధంగానైతే అలేఖ్య వాళ్ళ తండ్రితో కలిసి ప్లాన్ వేసి సునంద ఆస్తిని మొత్తం కూడా కొట్టేయబోతున్నారు. చివరికి పెళ్లి చేసుకున్న ఆదిత్య ఆనంది మాత్రం కలిసి సంతోషంగా ఉండబోతున్నారు. ప్రేమించిన అలేఖ్య దూరం కాబోతుంది. చూద్దాం మరి ఇక తర్వాత ఏం జరగబోతుందనేది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.